Yeah,
ఇప్పుడు డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లకి మనని ఏదో చూపిస్తేనే ఛాన్సులు వస్తాయా? ఇది ఫస్ట్ క్వశ్చన్. ఎందుకు అడిగానంటే దానికి రీజన్ ఉంది పర్టికులర్గా.
ఓకే.
అంటే నేను కొన్ని పిక్స్ చూసాను, సో అది చూపిస్తాను మీకు. సో మీవే. సో ఒకటి
My picture very beautiful. Wow.
And so అంటే ఇలాంటి పిక్స్ చూపిస్తేనే ఛాన్సెస్ వస్తాయని పెట్టారా?
సో నేను ఈ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి నేను ఈ పిక్చర్స్ పెడితే అలా కనిపిస్తుంది.
హ్మ్.
But if you scroll down, అదే ఆ పేజ్లో I have been using that page.
హ్మ్.
నేను కాలేజ్ జాయిన్ అవ్వకముందు ఆల్మోస్ట్ ఇంటర్ నుంచి అదే ప్రొఫైల్ యూజ్ చేస్తున్నా ఇన్స్టాగ్రామ్ది.
హ్మ్. హ్మ్.
నా ముందు డ్రెస్సింగ్ కూడా అలానే ఉంది. As a personality my dressing style is this.
హ్మ్.
I will do నా బాడీకి ఏం కరెక్ట్ అనిపిస్తే అలాంటి క్లోత్స్ వేసుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
ఈ ప్రొఫెషన్లో ఉన్నాను కాబట్టి నాకు ఈ క్వశ్చన్ వస్తుంది, ఎక్స్పోజింగ్ చేస్తేనే.
హ్మ్.
ఎందుకంటే నేను అదర్ పిక్చర్స్ కూడా ఉన్నాయి కదా చేయకుండా, ఎందుకు అన్నీ ఎందుకు ఎక్స్పోజింగ్ పెట్టలే, ఓన్లీ ఇది మాత్రమే.
లే హ్మ్. ఓకే.
There is always a question అడగాలనుకుంటే, but I don't think so.
హ్మ్. హ్మ్.
ఏ ఒక్క సినిమాలోని నేను చేస్తున్న సినిమాలో, రైట్ now Telugu సినిమాల్లో there is no character or cinema space where అమ్మాయి ఎక్స్పోజింగ్తో సినిమాలు తీసేవైతే ఈ మధ్యకాలంలో ఏం లేదు.
హ్మ్. హ్మ్. బట్ మంత్ ఆఫ్ మధులో చూసుకున్నా మీకు ఈ ఫోటోస్‌కి సంబంధించిన క్యారెక్టర్ లాగే కొంచెం అంటే yoga teacher.
I'm a yoga teacher, fitness.
so హ్మ్.
ఇప్పుడు అందులో
ఇది కూడా ఫిట్‌నెస్ సిక్స్ ప్యాక్.
<laughs> అదే ఆ ఫిట్నెస్ వల్ల నన్ను తీసుకున్నారు యోగా Teacher కింద.
Yeah! హ్మ్.
ఆ క్యారెక్టర్ మనకి నచ్చితే అది ఆటోమేటిక్గా గ్లామరస్గా కనిపిస్తుంది.
ఓకే.
యోగా టీచర్లు షీజ్ అ విడో టూ.
హ్మ్.
మనకు మనం వద్దనుకుంటే ఆ క్యారెక్టర్ నచ్చదు, మనం కావాలనుకుంటే క్యారెక్టర్ నచ్చుతుంది.
హ్మ్. హ్మ్.
సో డైరెక్టర్ రైటింగ్ ఎలా ఉందంటే ఆ క్యారెక్టర్ నచ్చి అది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
But there is another perspective also where yoga teacher yoga బట్టలు వేసుకుంటుంది,
yeah! యాహ్!
చూసే చూపులోనే ఉంటుంది.
<laughs> అంటే చూసే చూపులో ఉంటది కూడా. అంటే పాయింట్ ఆఫ్ రాసేటప్పుడు కూడా ఆ విధంగానే, అంటే ఇప్పుడు ఈ పిక్స్ గురించే పక్కన పెడితే మీది ఆ క్యారెక్టర్ కూడా అలాగే వెళ్తుందనమాట. జనాల్ని ఇంకా చూస్తూ ఉండిపోయేటట్లు ఉంచారనమాట.
True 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 true.
so అది.
Yeah,
సరే.
అది ఒక లైన్ బిట్వీన్ ఈరోజు ఇన్స్టాగ్రామ్లో చూసుకున్నా, ఈరోజు ప్రజెంట్ లైఫ్లో చూసుకున్నా, వెస్ట్రన్ క్లోదింగ్ అనేది లేకపోతే short dresses, western clothing, bikinis అవి చాలా కామన్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవ్రీడే అందరూ వేసుకుంటున్నారు.
హ్మ్.
సో నేను ఇందులో అందరూ వేసుకుంటుంది బట్టలే నేను కూడా వేసుకుంటున్నా.
హ్మ్.
బట్ నేను తీసుకున్న లిబర్టీ ఏంటంటే, నేను యాక్టర్ కాబట్టి నాకు ఒక లిబర్టీ ఉంది.
హ్మ్. హ్మ్.
నేను ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి రోజు పొద్దున్న వెళ్ళి ఒక 100 మందిని చూడాలనుకోండి, నేను ఒక బిక్నీ పిక్చర్ పెడితే ఆ 100 మంది నేను ఆఫీస్కి వెళ్ళా కూడా నన్ను అలాగే చూస్తారు.
హ్మ్. అవును.
అప్పుడు కూడా నాకేం ప్రాబ్లం లేదు.
హ్మ్.
బట్ ఊరికి అందరూ రోజు చూస్తున్నారు అన్న ఉద్దేశంలో మనం ఆ పిక్చర్స్ పోస్ట్ చేయం ఆ బట్టలు వేసుకున్నా.
హ్మ్. ఆ!
నేను ఒక యాక్టర్ కాబట్టి నాకు ఒక లిబర్టీ ఉంది, నేను ఏమైనా పెట్టొచ్చు, ఏం పెట్టినా చెల్లుతుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఈ పిక్చర్స్ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టాను. అదే నేను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అయ్యి ఉంటే ఇన్ని పిక్చర్స్ పెట్టకపోతుండే, పెట్టేదాన్ని పక్క
ఓకే. హ్మ్. అంటే ఇలాంటి పిక్చర్స్ వల్ల బోల్డ్ క్యారెక్టర్‌లే వచ్చే అవకాశం ఉందేమో?
కదా.
ఆ!
కానీ నేను చేసిన సినిమాల్లో ఎవ్వరూ బోల్డ్ క్యారెక్టర్ బోల్డ్నెస్ అడగట్లే.
హ్మ్. ఓకే.
యా ఛాన్స్ ఉంది. అది బ్యాలెన్స్ ఎలా అవుతుందంటే వచ్చే క్యారెక్టర్స్
హ్మ్.
పర్ఫార్మెన్స్ నుంచి అది మారుతుంది.
ఓకే.
సో నేను ఆ లిబర్టీ తీసుకున్నా ఇక్కడ.
హ్మ్. రైట్.
నేను ఫస్ట్ సినిమా చేసా రొమాంటిక్ సినిమా, నెక్స్ట్ సినిమా చేసా Senapathi, which is not even anything close to.
హ్మ్. హ్మ్. అవును. అవును. Different.
ఆ తర్వాత సోనీ లివ్ 3 C's చేశాను, దాన్ని కూడా.
హ్మ్.
సో మనం చూసుకున్నట్టయితే నేను పెట్టిన పిక్చర్స్కు నా లైఫ్ స్టైల్కి నా డ్రెస్సింగ్ స్టైల్కి సంబంధం లేకుండా characters are different.
character వస్తున్నారు. Okay.
So I'm swearing by performance and the story.
హ్మ్.